హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి రెసిపీ మటన్ కర్రీ అండి. అందరూ మెచ్చేలా ఎప్పుడు చేసినా రుచిగా రావాలంటే చిక్కటి గ్రేవీతో మటన్ కర్రీ చాలా రుచిగా, పళ్ళు లేని ముసలవ్వలు కూడా చక్కగా తినే విధంగా చాలా సాఫ్ట్గా అలాగే మెత్తగా రావాలి అంటే మటన్ కర్రీని ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకొని దాన్ని ఒక మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ మటన్ కర్రీలోకి గుమగుమలాడే మసాలా తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని అందులోకి మూడు యాలకులు, అలాగే హోల్ గరం మసాలాలు ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మిరియాలతో సహా లవంగాలు, చెక్క నేను వీడియోలో చూపించినవి మాత్రమే. ఇప్పుడైతే ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక బిర్యానీ ఆకు. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడైతే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొన్ని కొబ్బరికాయ ముక్కలు ఉంటే, ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండు మూడు అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయని తీసుకొని వేసుకున్నాను నేను, ఒకటి మాత్రమే. ఒక పన్నెండు వెల్లుల్లిపాయ రేకలు ఫ్రెండ్స్. వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి, లైట్గా దోరగా వేయించుకోవాలి. అడుగున మాడిపోకుండా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అడుగున మందం ఉండే పెనం ఏమన్నా ఉంటే చూసుకొని అందులో వేపుకోండి ఫ్రెండ్స్. మనం సిమ్లో పెట్టి వేయించినప్పుడు మసాలాలన్నీ కూడా మాడిపోవు. ఇప్పుడు కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ లీవ్స్ అన్నీ బాగా డ్రై అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలా దినుసులు అన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కూడా మెత్తని పేస్ట్లా చేసుకొని ఒక చిన్న బౌల్లోకి తీసి ఉంచుకోండి ఫ్రెండ్స్. మనం చేసే మటన్ కర్రీకి గుమగుమలాడే టేస్ట్ని ఇచ్చేది ఈ మసాలా పేస్టే ఫ్రెండ్స్. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఐదు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఉల్లిపాయలను కోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి బాగానే. నేను మసాలా పేస్ట్ చేశాను కదా, అది చూపిస్తున్నాను. ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగిన తర్వాత మటన్ వేసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఈ మటన్ అంతా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి తేలేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయల్లో ఈ మటన్ మొత్తం బాగా వేపుకొని మూత పెట్టి మగ్గనిస్తే వాటర్ తేలుతుంది. ఈ వాటర్లో ఈ మటన్ మొత్తం బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిస్తే ఏంటంటే ఒక ఎనిమిది విజిల్స్ వేయించాల్సిన మటను ఒక ఆరు విజిల్కే ఉడికిపోతుంది అన్నమాట. అంత స్పీడ్గా అవుతుంది. ముక్క అంతా కూడా టెండర్గా, చాలా సాఫ్ట్గా, మెత్తగా, ప్రాపర్గా, చక్కగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ అంతా పైకి తేలుతుంది చూడండి. ఈ వాటర్లోనే బాగా ఈ ముక్కను మొత్తం ఉడకనివ్వాలి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. మనం వారంలో టూ టైమ్స్ ఈ మటన్ తీసుకోవడం వల్ల ఎముకలు చక్కగా బలపడతాయండి. అలాగే మటన్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పెద్ద ఆపరేషన్లు పడిన వాళ్ళైతే ఎక్కువగా కుట్లు మానడానికి మటన్ ఎక్కువగా తింటూ ఉంటారండి. ఈ మటన్లో ఉన్న నీరంతా కూడా ఎగిరిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకొని ఈ మటన్లో ఈ మసాలా ముద్దను బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మటన్లో హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి తిన్న వెంటనే ఎనర్జీ వస్తుంది. అందుకే అందరూ మటన్ చాలా మంచిది అంటారు. మనం మటన్ ఎలా తీసుకోవాలంటే ఒకసారి మేక తలకాయ, అలా తర్వాత బోటి, అలాగే మేక లివర్ ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. రెడ్ మీట్ అయితే ఎక్కువగా తీసుకోకూడదు. నాకు తెలిసిన కొన్ని చిట్కాలు మీతో పంచుకుంటున్నాను అంతే. ఈ మసాలాలో ఈ మటన్ అంతా వేగుతుంటే గుమగుమలాడిపోతుంది నిజంగా ఆ స్మెల్. అర కేజీ మటన్కి రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. స్పూన్ నిండుగా తీసుకోవాలి కారం. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు. సాల్ట్ వేసిన తర్వాత మీ దగ్గర మటన్ మసాలా ఉంటే వన్ స్పూన్ తీసుకోండి, లేకపోతే చికెన్ మసాలా అన్నా వేసుకోవచ్చు. అలాగే గ్లాసున్నర వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టమాటా, చిన్న టమాటా ఉంటే కోసుకొని వేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఆరు విజిల్స్ వేయించుకోవాలి. ఆరు విజిల్స్ వేయించిన తర్వాత ఇలా కుక్ అయింది. ఇలా కుక్ అయింది. ఇంకా వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ కూడా అంతా కొంచెం ఎగిరేంత వరకు మూత పెట్టి బాగా ఎగరనివ్వాలి ఈ కర్రీని మొత్తం. ఒకవేళ ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి ఉడకనివ్వాలి ఈ కర్రీని.
ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని అన్నం అలాగే చపాతీ అలాగే రోటీలోకి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇలా కర్రీని చేశారంటే మీరు మటన్ కర్రీ వండిన ప్రతిసారి ఇలానే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.